విశాఖ ప్రజానీకానికి స్టీల్ ప్లాంట్ కర్మాగారానికి నీటి ఎద్దడి వచ్చే అవకాశం ఉందని తక్షణమే ప్రత్యామ్నాయ మార్గాలను చూడాలని సిపిఎం పార్టీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. కార్పొరేట్ కంపెనీలకు నీటి అవసరాలకు ప్రత్యేక రాయితీతో ఇవ్వడం సరికాదన్నారు. స్థానికంగా విశాఖ స్టీల్ ప్లాంట్ను కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉందన్నారు. ప్రజల తర్వాతే ఏదైనా పరిశ్రమ అని పేర్కొన్నారు.
నీటి సమస్య ఎదురవుతుంది కాబట్టి తక్షణమే ఈ నిర్ణయాన్ని రద్దు చేసుకుని ప్రత్యామ్నాయాన్ని మిట్టల కోసం చూడాలని చెప్పని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. గోదావరి ఏలేశ్వరం రిజర్వాయర్ నుండి ఏలేరు కాలువ ద్వారా విశాఖ నగరానికి 80 ఎంజీడీల నీరు ప్రస్తుతం సరఫరా అవుతుంది. జిఎంసీకి 36, విశాఖ స్టీల్ ప్లాంట్కి 32, ఎన్టీపీసీకి 7.14, ఏపీఐఐసికి 4.19, అదానీ గంగవరం పోర్టుకి 0.22, ఆర్డబ్ల్యూసికి 1.04 ఎంజీడీల నీటిని సరఫరా చేస్తున్నారు. ప్రస్తుతం ఏలేరు కాలువ ద్వారా విశాఖపట్నానికి చేరుతున్నటువంటి 80 ఎంజీడీల నీటిలో మిట్టల్ స్టీల్ ప్లాంట్కి 33 ఎంజీడీలని రాష్ట్ర ప్రభుత్వం కేటాయిస్తుంది. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో, విశాఖపట్నంలో అపార్ట్మెంట్లో కానివ్వండి, బండవాళ్ళ ప్రాంతాల్లో కానివ్వండి, మురుగువాడలో కానివ్వండి, మధ్య కాలనీ ప్రాంతంలో కానీ విశాఖపట్నం ప్రజానీకం తాగునీటి సమస్య ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు వస్తున్న నీటిని మిట్టలు తరలిస్తే విశాఖపట్నం ప్రజలకు తాగునీటి సమస్య ఏ విధంగా పరిష్కారం అవుతుంది? ఇంకా సమస్య తీవ్రం అవుతుంది. అలాగే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఈరోజు కేంద్ర ప్రభుత్వం అనేక రూపాల్లో అష్టదిగ్బంధం చేస్తూ ఉంది. నీరు కూడా లేకుండా చేస్తే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ముందుకెళ్ళడం అసంభవం. కాబట్టి ప్రజానీకానికి, అటు విశాఖ స్టీల్ ప్లాంట్కి రెండుకి తీవ్రమైన హాని ఈ కేటాయింపులు. కాబట్టి తక్షణమే మిట్టలకి కేటాయింపులు రద్దు చేయమని చెప్పని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. అసలు ఏలేరు కాలువ నిర్మాణం వైజాగ్ స్టీల్ ప్లాంట్ నిధులతో నిర్మాణం అయింది. అలాగే ఏలేరు నుండి విశాఖపట్నానికి సంబంధించినటువంటి పైప్ లైన్ నిర్మాణం కోసం వైజాగ్ స్టీల్ ప్లాంట్ 240 కోట్లు, జిఎంసీ 60 కోట్లు, ఎన్టీపీసీ 50 కోట్ల రూపాయలు నిధులు వెచ్చించాయి. అది 350 కోట్లు నిధులు వెచ్చించి పైప్ లైన్ నిర్మించాయి. వీటి ప్రజల ఆస్తి, ప్రజల సంపద ఇది. ఈ సంపద మీద ఆర్సెలర్ మిట్టల్కి ఎలాగంటే భాగస్వామ్యం కల్పిస్తారు? ఇది కూటమి ప్రభుత్వం చేయదగ్గ పని కాదని చెప్పని స్పష్టంగా మేము చెప్పదలుచుకున్నాం. కాబట్టి మిట్టల్ దీంతో భాగస్వామ్యం కల్పించకూడదని చెప్పని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దీంతో పాటు మిట్టల్ స్టీల్ ప్లాంట్ నీటి సరఫరా కోసం శరభన్నపాలెం ప్రాంతం నుంచి ఎత్తిపోతల ద్వారా ఎత్తిపోతల ద్వారా దాదాపు 46.5 కిలోమీటర్ల దూరంలో పైప్ లైన్ నిర్మాణం కోసం రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంటూ ఉంది. దీనికి 660 కోట్ల రూపాయలు ఖర్చు అవుతూ ఉంది. దీనిని జీఎంసీ ద్వారా, ఆసియా డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా అప్పు తీసుకొని అప్పు ద్వారా ఈ పైప్ లైన్ నిర్మాణం చేపట్టాలని చెప్పినది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఏమైనా మిట్టలు ఏమైనా పేదోడండి? దేశంలో సంపన్నులో ప్రధాన వ్యక్తి, దాదాపు 3 లక్షల కోట్ల రూపాయలు ఆస్తి ఉంది. ఆయన పైప్ లైన్ కోసం ఆయన సొంత నిధులతో 660 కోట్లు పెట్టుబడి పెట్టాడు. ఆయన ఆ డబ్బులతో ప్రత్యేక ఏర్పాటు చేసుకోని చెప్పండి, ప్రత్యేక పైప్ లైన్ ఏర్పాటు చేసుకోని చెప్పండి, ఎవరికి అభ్యంతరం? నువ్వు జీఎంసీ ద్వారా నువ్వు అప్పు చేయించి మిట్టల కోసం డబ్బులు కేటాయించి ఆ అప్పులు తీర్చడం కోసం ప్రజలు పన్నులు భారం వేస్తావు. మళ్ళీ ప్రజల పనులు కట్టిన పన్ను డబ్బులు ఏమొచ్చి వాళ్ళ అభివృద్ధి కోసం కాకుండా, విశాఖపట్నం అభివృద్ధి కోసం కాకుండా మిట్టల కోసం ఎలా వినియోగిస్తారండి? కాబట్టి ఇది ప్రజల తాలూకా సొమ్ముని దోపిడీ చేయడం తప్ప మిట్టలు దోచిపెట్టడం తప్ప ఇక్కడ కాదని చెప్పి చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. అందుకని మిట్టలకు పైప్ లైన్ల ద్వారా వారి నిధుల ద్వారా వాళ్ళు ఏర్పాటు చేసుకున్న తప్ప ఎటువంటి పరిస్థితుల్లో కూడా జీఎంసీ నుంచి అప్పులు చేయడం కానీ వారి కేటాయింపు చేయడం కానీ చేయకూడదని చెప్పింది మేము సిపిఎం పార్టీగా చెప్పదలుచుకున్నాం.